ఇక్కడ ఫస్ట్ ఫేజ్లో తీసుకున్నటువంటి అమరావతి నిర్మాణం పనులు అంటే రైతులకి మీకు ఏవైతే ఒప్పందాలు జరిగినాయో ముందు వాటిని అమలు పరిచి తర్వాత మా దగ్గరికి రండి అని వాళ్ళు అడగటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఇబ్బందులు పడటం అనేది చూశారు. ఐదేళ్లు భూములు ఇచ్చినందుకు ఎలాంటి ఇబ్బందులు మేము ఫేస్ చేసామో వారు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ చూశారు. కాబట్టి మళ్ళీ మనకి అదే పరిస్థితి వస్తుందేమో. ఎందుకంటే ఈ ప్రభుత్వాలు ఏమీ శాశ్వతం కాదు. ఒకసారి బాబు గారు తీసుకొచ్చారు నిర్ణయాన్ని, అందరూ ఆమోదించారు, నమ్మి మేము ఇచ్చాము. ఆ తర్వాత ఏం జరిగింది? మూడు రాజధానులు అంటూ ఒక పిడుగు లాంటి వార్త మా గుండెల్లో దింపారు. ఏం చేసాం? ఐదేళ్లు ఉద్యమం చేసాం. ఆ తర్వాత ఎలాగోలా అమరావతిని సాధించుకున్నాం. మళ్ళీ రాష్ట్ర ప్రజల సహకారంతో కానివ్వండి, ఇటు న్యాయస్థానాల నుంచి పోరాటం చేసి కానివ్వండి, ఎలాగోలా సాధించుకున్నాం. మన పని అయిపోయింది అనుకునేలోపు ఎప్పటి నుంచో గతంలో రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి రైతు సమస్యలు చాలా వరకు పెండింగ్లో ఉండిపోయినాయి. అవి ఏంటంటే అలా అవనే కాదు, ఇక్కడ వచ్చేసి ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సంస్థలు అనేవి కొన్ని ఏర్పాటు చేస్తామన్నారు. సో వాటి నిర్మాణాలు ఎంతవరకు వచ్చినాయి మాకు అవి వాటి మీద కూడా సరిగా అవగాహన లేదు. కాబట్టి ఇవన్నీ ఎప్పుడు అవుతాయి, ఇక్కడికి అసలు ఏం వస్తాయి అని చెప్పి కొంచెం మేము కూడా బాబు గారిని అడగడం జరిగింది. సో దాని మీద ఇరవై తొమ్మిది గ్రామాల వరకే పరిమితి కాదు అమరావతి నిర్మాణం అనేది. సో దాన్ని ఇంకా విస్తృతం చేయాలి అంటే కంపల్సరీగా సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ అనేది జరగాలి. సో దీనికి మీరంతా సహకరిస్తేనే నేను ముందుకు అడుగేయగలను, లేదంటే మాత్రం ఇది ఇలానే మిగిలిపోతుంది, నేనైతే ఏం చేయలేని పరిస్థితి, మీరు దీన్ని కూడా దీనికి చాలా నష్టపోతారు అని చెప్పి వారు ఒక మున్సిపాలిటీగానే చూస్తారు తప్ప ప్రపంచ స్థాయిలో ఒక మహానగరంగా దీన్ని చూడలేరని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది అందరికీ భవిష్యత్తు తరాల వారు అందరికీ ఉపయోగపడాలి అని అనుకుంటే, అవి జరగాలి అనుకుంటే అది వారి చేతుల్లో ఉంది. ఇది ఏదైనా గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం, మేమైతే ఏం చేయలేనటువంటి పరిస్థితి, చూస్తూ ఉండడం తప్ప.